హాయ్ అండి, మనకి కార్తీక మాసం అయిపోయింది కాబట్టి ఇప్పుడు నాన్ వెజ్ కర్రీస్ అంటే ఎక్కువ మక్కువ చూపిస్తూ ఉంటాం కదా. ఆ నాన్ వెజ్ కర్రీస్ అనేవి టేస్టీగా రుచిగా రావాలి అంటే మసాలా పౌడర్ అనేది ఇలా ప్రిపేర్ చేసేయండి. ముందుగా కళాయి పెట్టేసుకొని గ్యాస్ వెలిగించుకొని ధనియాలు వచ్చి ఒక అరకప్పు వరకు వేసుకొని, లవంగాలు వచ్చి ఒక పావు కప్పు, యాలకులు వచ్చి ఒక పావు కప్పు, అనాస పువ్వు వచ్చి ఒక పావు కప్పు వేసుకొని, దాల్చిన చెక్క వచ్చేసి ఒక ఇంచు ముక్క తీసుకొని, జీలకర్ర వచ్చేసి ఒక పావు కప్పు వరకు వేసుకొని, జాపత్రి వచ్చేసి ఒకటి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మెంతులు వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకొని, బిర్యానీ ఆకు వచ్చేసి ఒక 4 యాడ్ చేసుకున్న తర్వాత ఈ దినుసులన్నింటినీ కూడా దోరగా వేయించేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటే ఎటువంటి నాన్ వెజ్ కర్రీస్కైనా సరే అద్భుతమైన రుచినిచ్చే మసాలా పౌడర్ అనేది రెడీ అయిపోయింది. చికెను, మటన్, ఫిష్ దేనికైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ ఫ్లేవర్ అయితే అద్భుతంగా ఉందన్నమాట. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి.